Friends, welcome to my channel. ఈరోజు అయితే పూరి జగన్నాథ్ స్వామి చూడండి. మాకు దగ్గరలో అయితే పూరి జగన్నాథ్ స్వామి టెంపుల్ ఉంది, జగన్నాథ్ టెంపుల్ గుడి. నేను ఈరోజు అయితే జగన్నాథ్ స్వామి అయితే 7వ తారీఖున అయితే రథం అయితే గుంజిర్రు. రథం అయితే కనీసం ఆ దేవుణ్ణి 3 కిలోమీటర్ల దూరం అయితే పెట్టాలంట. ఇదైతే సాయిబాబా గుడిలో అయితే పెట్టిర్రు దేవుళ్ళని తీసుకొచ్చి. జగన్నాథ స్వామి అంటే కూడా నాకు ఇంకేం తెలియదు, స్వామి చరిత్ర ఎట్లుంటుందో. ఆ స్వామికి అయితే జ్వరం వస్తుందంట. మరి జ్వరం వచ్చుడు ఏందో మనకైతే అంతగా తెలియదు. ఇక్కడి నుంచి అయితే మళ్ళీ స్వామి 7వ తారీఖున అయితే స్వామిది రథం అయితే తీసుకొచ్చిర్రు. రథంలో అయితే ఆయన తీసుకొచ్చి అయితే సాయిబాబా గుళ్ళో అయితే పెట్టిర్రు. మళ్ళా నెక్స్ట్ 15వ తారీఖు అయితే మళ్ళీ తిరిగి జగన్నాథ్ టెంపుల్కి అయితే మళ్ళీ దేవుణ్ణి అయితే మళ్ళీ రథం లెక్క తీసుకెళ్తారంట. తీసుకెళ్ళినాకైతే అక్కడ వేరే ఆయన చెప్పిండు, నాకు కూడా మొత్తం అయితే తెలియదు. తెలియనప్పుడు మనం చెప్పొద్దు, తెలిసిన కొద్దిగా ఏదో మీతో షేర్ చేసుకుందామని చెప్తున్నా. నేను ఈరోజు అయితే జగన్నాథ స్వామిని అయితే దర్శనం చేసుకోనీకి అయితే వచ్చిన. అట్లనే ఇంకా సాయిబాబా గుళ్ళే కదా, అన్ని గుళ్ళు కూడా తిరిగేసిన. స్వామికి అయితే ఇక్కడి నుంచి తీసుకెళ్ళినాకైతే జ్వరం వస్తుందంట. చన్నీటి తానం చేపిస్తే జ్వరం వస్తుందంట. ఆ జ్వరం వచ్చిన దేవుణ్ణి మళ్ళా 15 రోజుల దాకా మొప్పులవర్లు అన్నీ అయితే గట్టి కట్టి 15 రోజుల దాకా గర్భగుళ్ళ నుంచి అయితే బయటకైతే పూజలు నడవంట, ఏం నడవంట. 15 రోజులైతే అసలుకి గుడి బంద్ ఉంటుందంట. దేవుడికి జ్వరం రావటం అంటే జగన్నాథ స్వామికేనంట. ఈ చల్లనీళ్ళు చేయటం వల్ల జ్వరం అయితే వస్తుందంట. చూడండి, ఇక్కడైతే సాయిబాబా గుళ్ళు అయితే మంచిగా అయితే ఉన్నారు పబ్లిక్. ఎంత ప్రశాంతంగా ఉందంటే గుడికి వస్తే మనసుతో ప్రశాంతంగా ఉంటుంది. నేను ఎప్పుడు దర్శనం చేసుకోవాలి, ఎప్పుడు దర్శనం చేసుకోవాలన్నా నాకైతే ఈరోజు అయితే వీలు పడ్డది. మరి దేవుడు కళ్ళు ఏందో మరి అంత పెద్దగా ఉన్నాయి. మన ఏమంటారు, అందరి దేవుళ్ళు మన దేవుళ్ళే కానీ ఎక్కువ మార్వాడీస్ ఇట్లా హిందీ వాళ్ళు వాళ్ళైతే ఈ దేవుణ్ణి అయితే ఎక్కువ కొలుస్తారు. ఇక్కడైతే మనకి డేట్ కూడా వేసిర్రు. పబ్లిక్ చూడండి, ఇదైతే జగన్నాథ స్వామి టెంపుల్. పబ్లిక్ అయితే బాగా వస్తారు. ఛాన్స్ సేపు వీడియో తీస్తే ఏమన్నా అంటారేమో అనేసి నేను ఏదో కొంచెం కొంచెం అయితే తీసిన. మంచిగా అయితే అనిపించింది. దర్శనం చేసుకున్న, కొబ్బరికాయ అయితే కొట్టిన, దేవుడికి అయితే పూజలు అయితే మంచిగా అయితే చేస్తుర్రు. నాకు అయితే ప్రసాదం అయితే పెట్టిర్రు, పరమాన్నం. ఆయనకు మరి పరమాన్నం పెడతారో మరి ఎట్లా పెడతారో తెలియదు. మంచిగా అయితే మొత్తం తులసి మాల, మొత్తం కనకంబరాలు, తులసి మాల, పెద్ద పెద్ద దండలు, మంచిగా అయితే పూజలు అయితే అవుతున్నాయి. ఇక్కడ బ్యాండర్ చూడండి, బ్యాండర్ కూడా అయితే పెట్టిర్రు.
దేవుడు కలర్ కలర్గా ఎంత మంచిగా ఉందంటే ఇంట్రెస్ట్గా ఉందన్నమాట. పెద్ద పెద్దగా ఉంటాయి, ఇంకా పెద్దగా ఉంటాయంట. అక్కడి నుంచి అయితే రథం అయితే 7వ తారీఖున అయితే వచ్చింది. ఇందో శుక్లపక్షమో ఏదోనంట ఆ రోజు అయితే. మళ్ళీ తిరిగి అయితే 15వ తారీఖు అయితే దేవుడు అయితే మళ్ళీ గుడికి అయితే అక్కడికి వెళ్తాడు. మళ్ళీ జగన్నాథ్ టెంపుల్కి అయితే తీసుకెళ్తారు. తర్వాత 2 డేస్ 3 డేస్ పూజలు అవుతాయంట. మళ్ళీ తర్వాత అయితే 15 రోజుల దాకా అయితే పూజలు అయితే అస్సలు కావంట. మరి జ్వరం వస్తుందంట. దేవుణ్ణి అయితే గర్భగుడిలో ఉంచుతారంట. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుణ్ణి మీలో ఎంతమంది దర్శనం చేసుకుంటారో చేసుకోండి. వీలైనంత తొందరగా అయితే దర్శనం చేసుకోండి, మంచిదంట. దేవుడు అయితే నిండుగా ఉంటాడు, అడిగిన వరం ఇస్తారంటారు. సరే మనం కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వద్దామనేసి నేనైతే వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి అయితే దర్శనం అయితే చేసుకొని వచ్చిన. ఇంకా గుడికి అయితే వెళ్ళాం కదా, ఇంకా నాన్ వెజ్ ఏం తింటాం. ఈరోజు అయితే బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మీకు దగ్గరలో జగన్నాథ స్వామి ఉంటే దర్శనం చేసుకోండి. మీకు ఎక్కడ దగ్గరలో లేకపోతే ఇక్కడ బంజారాహిల్స్లో అయితే జగన్నాథ స్వామి సాయిబాబా గుళ్ళో అయితే పెట్టిర్రు. అందుబాటులో ఉన్నోళ్ళు అయితే వచ్చి అయితే దర్శనం అయితే చేసుకోండి. నేనైతే వెళ్ళిన, పిల్లలు వీళ్ళు ఎవరు రాలే, వీళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిర్రు. ఈయన కూడా అయితే పనికి అయితే వెళ్ళిండు. నేనైతే ఈరోజు బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నా చూడండి. జిగురు జిగురు లేకుండా ఫ్రై ఎట్లా చేయాలంటే ముందు ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్లో మంచిగా కొంచెం మరింత ఆయిల్ పోసుకొని ఉల్లిగడ్డలు మంచిగా ఎర్రగా వేగినాక బెండకాయలు వేయాలి. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు ఈ పచ్చిగా ఈ పచ్చిగా మొత్తం జిగుడు అవుతుంది అనమాట. మా వాళ్ళకైతే ఇట్లా ఫ్రై అయితే మస్తు ఇష్టం. నేను ఉప్పు చూడండి ఎంతసేపటికి మొత్తం ఫ్రై అయినాక అయితే ఉప్పు వేసిన, లాస్ట్కి అయితే జరంత కారం వేసిన, ధనియాల పౌడర్ జీరా పౌడర్ వేసిన. బెండకాయ ఫ్రై అయితే అయిపోయింది. అందరికీ జగన్నాథ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నా. నాకు మరియు మీకు కూడా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నా. జగన్నాథ స్వామి అయితే ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే ఈ ఆషాఢంలో ఎన్ని పూజలు అవుతున్నాయి అంటే ఇప్పుడు బల్కంపేటలో ఎల్లమ్మ కళ్యాణం అవుతుంది, ఇంకొకటి వరాహి మాత పూజలు అవుతున్నాయి. మొత్తం అయితే బాగున్నాయి అన్నమాట. మీకు వీలైన దేవుడికి అయితే దర్శనం చేసుకోండి. భగవంతుడు అయితే ఒక్కడే.